హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకోసం 18x50 డైమెన్షన్స్లో ఉన్న ఒక అందమైన ఇల్లుని తీసుకొచ్చానండి. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. కానీ ఇంటి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అందరూ ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అందరికి తెలిసిన విషయమే, మనం కూడా ఆల్మోస్ట్ 98,000 సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయిపోయామన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, మనం కూడా 1 lakh క్లబ్లో అయితే ఉంటాం. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. నేనైతే ఆశిస్తున్నాను ఈ వీడియోకి దాదాపు మనకి ఒక 1K likes అయితే వస్తాయని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే 98,000 మంది ఉన్నారు కదా, 1000 మంది లైక్ చేయలేరా అని చెప్పి నేను ఆశిస్తున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి. తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చిన హౌస్ అండి ఇది. మనకి 18x50 డైమెన్షన్స్లో అయితే ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంది. అండ్ 2 BHK house అండి ఇది. ఇది మనకి 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్. అండ్ ఇంటి పైన మీకు దాదాపు 75% వరకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అది మీ ప్రొఫైల్ పైన అయితే డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మీకు ఎంత బ్యాంక్ లోన్ వస్తుంది అండ్ అదంతా మీ ప్రొఫైల్ పైన అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి ఎన్ఎఫ్సి నగర్ దగ్గరలో అయితే ఉందండి. ఈ ఎన్ఎఫ్సి నగర్ ఎక్కడ ఉంటుందంటే ఘట్కేసర్ తర్వాత అయితే ఉంటుందండి. ఆఫ్టర్ ఘట్కేసర్ దాదాపు ఒక 4 కిలోమీటర్స్, 3 నుండి 4 మధ్యలో అయితే మీకు ఇల్లు అయితే వస్తుందండి. ఈ ఇంటికి దగ్గరలో మనకి కేవీ స్కూల్ అంటే కేంద్ర విద్యాలయం స్కూల్ కూడా ఉందండి. అండ్ కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా ఉన్నాయండి. అండ్ దాదాపు ఇది మనకి వరంగల్ హైవేకి అయితే దాదాపు ఒక 1.5 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. అండ్ మీరు ఘట్కేసర్ నుండి వెళ్తుంటే ఎన్ఎఫ్సి నగర్ గేట్ అని వస్తుంది అనమాట. లోపల ఉన్న రావచ్చు, లేదా మనకి ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ నుండి అయినా వెళ్ళొచ్చండి ఈ ఇంటికి అయితే. మీకు ఇల్లు కన్స్ట్రక్షన్ వాల్యూ అయితే చాలా బాగుంది. అవి కూడా మీకు చూపిస్తాను. ఒకసారి ఇల్లు గురించి కూడా చూసేద్దాం. సో మీరు చూసుకున్నట్లయితే ఇంటి ఎలివేషన్ మీరు చూసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఆరెంజ్ ఇంకా కొంచెం క్రీమిష్ కలర్ ఎలివేషన్ అయితే ఉందండి. అండ్ మీరు లోపల చూసుకుంటున్నారు కదా, ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా అండి. ఈ పార్కింగ్ ఏరియాలో ఈజీగా మనకి ఎంత లేదన్నా ఒక కార్ అయితే ఈజీగా మీరు పార్క్ చేసుకోవచ్చు ఈ పార్కింగ్ ఏరియాలో. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి స్ట్రైట్గా కనిపిస్తుంది. ఇది కామన్ బాత్రూమ్ అండి. అంటే లోపల ఒక కామన్ బాత్రూమ్ ఉంటుంది, ఇది బయట మనకి గెస్ట్ బాత్రూమ్ అనమాట. స్టెప్స్ కింద మనకి స్పేస్ తీసుకొని అయితే ఇది కట్టడం జరిగిందనమాట. సో మొత్తానికి కన్స్ట్రక్షన్ వాల్యూస్ అయితే చాలా బాగున్నాయండి ఇంట్లో. మీరు కింద మార్బుల్ చూసుకోవచ్చు, ఇవన్నీ చూసుకోవచ్చు. కింద మనకి బ్లాక్ కలర్ మార్బుల్ ఇవన్నీ చూసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ వాల్యూస్ అయితే చాలా బాగున్నాయి ఇంట్లో అయితే మనకి. అండ్ మెయిన్ డోర్ వచ్చేసి కూడా మనకి మంచి టేక్వుడ్ అయితే యూజ్ చేసి మెయిన్ డోర్ని కూడా కట్టడం జరిగింది. అండ్ మీరు లోపల టీవీ యూనిట్ చూసినట్లయితే చాలా బాగుంటుంది. టీవీ యూనిట్కి మీరు సపరేట్గా చేయించుకునే పనిని లేకుండా బిల్డరే చాలా నీట్గా డిజైన్ అయితే చేయడం జరిగింది అనమాట. ఈ టీవీ యూనిట్కి అయితే మీరు చూడొచ్చు, చాలా బాగుందండి. పైన ఫాల్ సీలింగ్ కానివ్వండి, కింద టీవీ యూనిట్ కానివ్వండి, అండ్ మన కింద ఉన్న మార్బుల్స్ కానివ్వండి, చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి కిచెన్. ఇక్కడ చిన్న స్పేస్ అయితే మనకి వాష్ బేసిన్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి ఇక్కడ. అండ్ స్ట్రైట్గా చూసుకున్నట్లయితే మనకి క్లోజ్డ్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకి రైట్ సైడ్లో పూజకి అయితే కొంచెం స్పేస్ కూడా విడిచిపెట్టడం అయితే జరిగిందనమాట.
సో మీరు చూడొచ్చు, ఈజీగా ఒకరైతే వర్క్ చేసుకోవచ్చు కిచెన్లో. ఇది మనకి 100 గజాల్లో కట్టిన హౌస్ అండి. నార్త్ ఫేసింగ్లో ఉంది. చాలా నీట్గా వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 44 lakhs అయితే చెప్తున్నారు. స్లైట్ నెగోషియబుల్ కూడా అవుతుంది. లొకేషన్ వచ్చేసి మనకి ఎన్ఎఫ్సి నగర్ దగ్గరలో ఉంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దాంట్లో కూడా మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే ఉంటుందండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, దాంట్లో వెస్టర్న్ టాయిలెట్ అయితే ఉంటుందండి. ఇంకా మనకి మీరు చూసుకోవచ్చు, మంచి మెటీరియల్ యూస్ చేశారండి. మీకు ఈజీగా 75% వరకు కూడా మీకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. మీరు అరౌండ్ 8 నుండి 10 lakhs మధ్యలో కట్టుకున్నట్లయితే మీకు మిగతాది 30 lakhs వరకు మనకి బ్యాంక్ లోన్ అయితే ఈజీగా వస్తుందండి. ఎందుకంటే 25% పేమెంట్ చేసుకున్నట్లయితే వస్తుంది. కొంతమందికి ప్రీ అప్రూవ్డ్ లోన్ కూడా ఉంటుంది. ఇంకా వాళ్ళ విషయం అయితే మనము తర్వాత తీసుకునేటప్పుడు అది చూద్దాము. మీరు డైరెక్ట్గా ఈ ఇంటిని అయితే మీరు తీసేసుకోవచ్చు అనమాట. కింద నేను మన వెబ్సైట్ లింక్ అయితే ఇచ్చాను, దాంట్లోకి వెళ్ళండి. ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఉంటాయి. హౌస్ డైరెక్ట్ మీకు లొకేషన్ కూడా ఇచ్చేసాను అక్కడ. మీరు ఈ ఏరియాకి వెళ్ళినట్లయితే ఈ ఇల్లే కాకపోయినా కూడా ఇటువంటి మీకు చాలా హౌసెస్ అయితే ఉంటాయి. ఒకవేళ మీరు వెళ్ళే లోపు ఇది మనకి సోల్డ్ అవుట్ అయిపోయినా కూడా ఇటువంటి మనకి చాలా హౌసెస్ అయితే ఉంటాయన్నమాట. సో చూడండి, మీరు చాలా నీట్గా అయితే హౌస్ తీసుకొచ్చాను. ఇంత మంచి హౌస్ తీసుకొచ్చినందుకు ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తక్కువ బడ్జెట్లో మీకోసం ఇట్లానే హౌసెస్ అన్ని తీసుకొస్తూనే ఉంటాను. Thank you for watching this video. జై.